వైషు ఏంది ఇట్లా ఉంది అని అనుకుంటున్నారా?
డోర్ ఎందుకు పెట్టుకో బుజ్జి? ఏమైంది బుజ్జి? అమ్మా,
ఎన్నిసార్లు చెప్తారో నాకు అర్థం కాదు.
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నే పో.
ఎందుకు బుజ్జి దేవుడు ఇట్లా చేస్తాడు? నాకు తగిలినా బాగుంటుంది బుజ్జి, ప్లీజ్. అసలు నీకు ఒక్క దెబ్బ కూడా తగులుతుంది, నేను తట్టుకోలేను.
బుజ్జి
అట్లనే ఇంత దెబ్బ తగిలింది.
బుజ్జి కావాలని ఎవడు పడి ఇట్లా చేసుకోరు కదా బుజ్జి.
ఎక్కువ
తలకాయ నా బ్రెయిన్ లేదు, నాకు చచ్చిపోతానేమో బుజ్జి.
బుజ్జి అట్లా మాట్లాడకు బుజ్జి.
వదిలేస్తుంటే మొదలవుతుందే ఈ కథ.
తప్పు చేసిన ఇంకోసారి నువ్వు ఎప్పటి నుంచి షూటింగ్ కోసమే కదా బుజ్జి వెళ్ళింది, డ్రాప్ చేయకుండా.
షూటింగ్కి వెళ్ళిపోయి.
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించకలలే.
Welcome back to our channel, it's me Bujji. So guys, Vaishu ఏంది ఇట్లా ఉంది అని అనుకుంటున్నారా? సో మీ దయ వల్ల యాక్సిడెంట్ చేసుకున్నా గాయస్ నేను. అండ్ నన్ను ప్రాంక్ చేయండి, అందరిని ప్రాంక్ చేయండి అని. సో ఫైనల్గా ఈరోజు కుదిరిందనమాట ఇట్లా బుజ్జిని. సో చాలా టెన్షన్గా ఉంది. షూట్కి వెళ్ళిండు రామ్ అయితే, అసలు ఎట్లా ఫీల్ అవుతాడో ఏమో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా భయం అవుతుంది, నేను ఎప్పుడు చేయలే గాయస్ ఇట్లా. ఆయన చాలా పానిక్ అయ్యి టెన్షన్ అయిపోతాడు నాకు ఏమైనా అయిందంటే. వామ్మో ఎన్ని కామెంట్స్ వచ్చినాయో నాకు ఈ ప్రాంక్ వీడియో కోసం అయితే. సో అందుకని చెప్పి మీకోసం నేను చేస్తున్నా.
అభిమానం తోడుంది ఎందాకైనా నడపడానికి.
సో చాలా అంటే చాలా కష్టపడ్డా ఒక్కదాన్ని. మెడికల్ షాప్కి వెళ్ళి ఇవన్నీ ఏం దెబ్బలు తగిలే ఇవన్నీ ఎందుకు ఎత్తుకుపోతున్నాను అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు పాపం. చూడండి ఎంత పెద్ద కిట్ తెచ్చుకున్నా నేను, సరిపోవని చెప్పి ఒక్కదాన్నే కష్టపడి కట్టుకున్నా గైస్ మీకోసం. సో గైస్ చూద్దాం వస్తున్నాడంట.
డోర్ పెట్టుకోకుండా డోర్ ఎందుకు పెట్టుకో బుజ్జి? ఏమైంది బుజ్జి?
కాలేజ్ నుంచి వస్తుంటే పడ్డా బుజ్జి, కాలేజ్ నుంచి కింద పడ్డా,
చూడు ఎట్లా పడ్డావే?
ఆగు
ఏంది బుజ్జి ఇంతగానో నాకు ఏంది మమ్మ?
పడ్డా.
మరి ఇంతకుముందు ఫోన్ చేస్తే కూడా చెప్పలేదు, ఎట్లా పడ్డావే?
బస్సులో నుంచి
ఏంట్రా లో లో బుజ్జి లేవు మమ్మ ప్లీజ్, ఏమైంది ఎంతగానో? బుజ్జి ప్లీజ్ లో లేవు మమ్మ.
ఏడుకు రా, నొత్తకు బుజ్జి ప్లీజ్.
ఇంతగానం ఎట్లా తాకింది మమ్మ?
చూసి చూడక సులకన సేయకు.
జుడు జుడులో లేవు
ప్లీజ్ ప్లీజ్ బుజ్జి, నొప్పి వస్తుంది, తాకకు.
బుజ్జి, ఏమైంది బుజ్జి? రా బుజ్జి ప్లీజ్, ఇట్రా. ఏడవకు ఏడవకే ఏడవకితే బుజ్జి, ఏడవకు బుజ్జి ప్లీజ్ బుజ్జి, ఏడవకు మమ్మ మమ్మ ఏడవకే. ఎట్లా తాకింది, ఎట్లా తాకింది ప్లీజ్? నాకు ఎట్లా అయితే నా కాలు చేతులు వణుకుతున్నాయి బుజ్జి, హాస్పిటల్ పోదాం దా మమ్మ.
చెప్పాను కదా బుజ్జి, నేను రాను, ఎక్కడికి రాను బుజ్జి ప్లీజ్.
బుజ్జి ప్లీజ్ ఫోన్ అన్న ఫోన్ తీసుకో
బుజ్జి ప్లీజ్ బుజ్జి.
బుజ్జి దా. లో బుజ్జి, నాకు భయం అవుతుంది.
రే బుజ్జి, నీకు అసలు ఎవరికి ఫోన్ చెయ్యకు రోజులు.
ఫోన్ ఆగు, కార్ తీసుకురమ్మంటే పోదాం, హాస్పిటల్ పోదాం అమ్మ.
దేనికి వద్దు బుజ్జి ప్లీజ్.
ఒకసారి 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 ఆగు.
వద్దు
అబ్బా ప్లీజ్ బుజ్జి,
బుజ్జి, ఇక్కడ నేను ఇంతగానో ఏడుస్తుంటే ఫోన్ తీసుకొని ఏం
బుజ్జి ఫోన్ నీకోసమేనే హాస్పిటల్కి తీసుకెళ్దామని ఇంతగానం తాకింది ఏంది బుజ్జి? ఒకసారి ఓపెన్ చేయి.
వద్దు
ఎట్లా పడ్డామమ్మా?
బుజ్జి, ఎన్నిసార్లు చెప్పాలి బుజ్జి, బస్సులోకి వెళ్ళి పడ్డా అని ఎన్నిసార్లు చెప్తారో నాకు అర్థం కాదు.
అమ్మా
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నే పో.
బుజ్జి దా బుజ్జి, హాస్పిటల్ వేసుకోపోతా
బుజ్జి వద్దులు బుజ్జి ప్లీజ్ బుజ్జి, ఏడుపు
బుజ్జి. నేను అట్లా అమ్మ ప్లీజ్, నిన్ను అట్లా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నా,
వత్తుతున్నా ఏంది బుజ్జి?
నా ఊపిరాగినా ఉసురు పోయినా వదిలి.
నా వల్ల కావట్లేదు బుజ్జి, నా వల్ల కావట్లేదు ప్లీజ్ బుజ్జి, నేను ప్లీజ్ దా బుజ్జి, పోదాం పోదాం.
ఎందుకు బుజ్జి అట్లా అవుతున్నావు? ఏం కాలేదు బుజ్జి, ఏం కాలేదు బుజ్జి.
నాకు తగిలినా అయిపోతుండే బుజ్జి, నీకు తగిలిన దెబ్బేదా?
బుజ్జి మిస్టేక్లో పడ్డా
ఎందుకు బుజ్జి దేవుడు ఇట్లా చేస్తాడు? నాకు తగిలినా బాగుంటుంది బుజ్జి ప్లీజ్. హాస్పిటల్ పోదాం రామమ్మ.
వద్దు బుజ్జి, ఏం కాలేదు ఇప్పుడు, ఓకే బుజ్జి.
చూడు ఎట్లా అయిపోయినా చూడు బుజ్జి, నా వల్ల కాదమ్మ. నిన్న అసలు నీకు ఒక్క దెబ్బ కూడా తగిలితే నేను తట్టుకోలేను, అట్లనే ఇంత దెబ్బ తగిలిన బుజ్జి.
బుజ్జి
ఏంది బుజ్జి అంత కేర్లెస్గా ఎట్లుంటావు బుజ్జి?
బుజ్జి కావాలని ఎవడు పడి ఇట్లా చేసుకోరు కదా బుజ్జి.
చెప్పని బుజ్జి ఇప్పటి నుంచి నేను డ్రాప్ చేస్తాను బుజ్జి, నేను అస్సలు బస్సుకి పంపించాను బుజ్జి.
అడిగినప్పుడు బాగా డ్రాప్ చేస్తావులే బుజ్జి, బస్సులో వెళ్ళమని చెప్పి షూటింగ్కి వెళ్ళిపోయి.
బుజ్జి సారీ బుజ్జి, తప్పు చేసిన కొంచెం కొంచెం తప్పు చేసిన, ఇంకోసారి నువ్వు ఎప్పటి నుంచి షూటింగ్ కోసమే కదా బుజ్జి వెళ్ళింది, డ్రాప్ చేయకుండా.
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించకలలే.
ప్లీజ్ బుజ్జి ఇప్పటి నుంచి డ్రాప్ చేస్తా, నేనే పికప్ చేసుకుంటాను
బుజ్జి చేతికి ఏం కాలేదు, చేతికి అయిందని నీ చేతిని నలిపేస్తున్నావా?
బుజ్జి. అట్లా కాదు బుజ్జి, నేను ఇప్పటి నుంచి డ్రాప్ చేస్తా బుజ్జి, తప్పు చేసిన బుజ్జి, తప్పైంది
బుజ్జి స్వెట్ బుజ్జి,
తప్పైంది బుజ్జి, ప్లీజ్ బుజ్జి రా.
బుజ్జి ప్లీజ్ బుజ్జి, నేను ఏడికి రాను, నేను ఏడికి
నేను తీసుకెళ్తాను, తీసుకెళ్తా. ఎందుకు ఇట్లా చేస్తావు? కొడితే మళ్ళీ నాటకాలు చేస్తే హాస్పిటల్ దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్ పోదామంటే రావు.
దెబ్బ తగిలితే హాస్పిటల్కి వెళ్ళాలా బుజ్జి? నాకు అర్థం కాదు.
అంత ఎట్లా తాకింది బుజ్జి, ప్లీజ్. నేను చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాం అమ్మ ఇట్లా, ప్లీజ్ బుజ్జి.
ప్లీజ్ బుజ్జి, నాకు అసలు అయితే నేను ఏడికి పండుకుంటా, ఈ చెయ్యిలో వేస్తలేదు, తలకాయ నా బ్రెయిన్ లేదు, నాకు చచ్చిపోతానేమో బుజ్జి.
బుజ్జి బుజ్జి అట్లా మాట్లాడకు బుజ్జి.
వదిలేస్తుంటే మొదలవుతుందే ఈ కథ.
ఒకటి చెప్తే ఏమనకు, నా కోరిక తీరుస్తావుగా,
ఏంది తీరుస్తా చెప్పు బుజ్జి, పోదాం రాము, ఏమనుకోని చెప్పు.
ఏమనుకోకు. It's prank, it's prank, నాకేం కాలేదు, కుంకుమ అయింది, జస్ట్ ప్రాంక్.
ఎందుకు
ఇది కూడా ఏం కాదు.
మజాకవుతుందా ఫాల్తు ముఖం దానా?
వాళ్ళు అడిగారు బుజ్జి, వాళ్ళు అడిగారు బుజ్జి, నేను చేసిన.
ఇట్లాంటి దాని మీద నమ్మేసినాక నేను చూడు ఎట్లా ఇది చూడు ఇంతగానము. ఇదేంది బుజ్జి మరి, ఇదంతా ఏంది, ఇదంతా ఏంది, ఇదేంది?
సారీ సారీ, క్యామ్ అక్కడైతే చూడు కుంకుమ.
ప్రాంకులు ఇట్లాంటి ప్రాంకులు ఎవరైనా చేస్తారా? ఫాల్తు దానిలాగా ఇట్లాంటి ప్రాంకులు ఎవరైనా చేస్తారా?
కామెంట్స్లో అడిగిండ్రు, నేను చేసిన. ఎందుకు కొడుతున్నావు చూడు, హెయిర్ అంతా పోయింది వల్ల.
నీ ఫాల్తు ముఖంలో చెప్పు, నీ వల్ల నాకు భయమైంది.
సారీలే బుజ్జి, వాళ్ళు అడిగారు చేసా.
చేయను ఇంకోసారి చేయను చెప్తాను నేను. ఇట్లాంటి ప్రాంకులు నేను ఎట్లా చేస్తాను చూడు.
సారీ గైస్, ప్రాంక్ అనుకుంటే ఏదో అయింది పాపం, చాలా ఎమోషనల్ అయ్యింది అసలు. ప్లీజ్ గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అసలు ఏం అర్థమైతలే, ఆయన సీరియస్గా వెళ్ళిపోయిండు. So sorry guys.